ప్రభాస్ సలార్ కల్కి 2898 AD సినిమాతో బ్లాక్ బస్టర్ విజయాలను సొంతం చేసుకున్నాడు. వరుసగా రికార్డ్ స్థాయి వసూలు సాధించిన ప్రభాస్ తదుపరి సినిమాపై అంచనాలు ఆకాశాన్ని తాకేలా ఉన్నాయి. రాజాసాబ్, ఫౌజీ, కల్కి 2, సలార్ 2 సినిమాలు ఇప్పటికే లైన్లో ఉన్నాయి. అవే కాకుండా అర్జున్ రెడ్డి, యానిమల్ సినిమాల దర్శకుడు sandeep reddy vanga దర్శకత్వంలో స్పిరిట్ చేసేందుకు ప్రభాస్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు. ఇప్పటికే ఆ సినిమాకు సంబంధించిన ప్రీ ప్రొడక్షన్ వర్క్ ప్రారంభమయ్యింది. ఈ ఏడాది చివరి వరకు స్క్రిప్ట్ వర్క్ పూర్తి చేస్తానంటూ దర్శకుడు sandeep reddy vanga గతంలో ప్రకటించాడు. స్పిరిట్లో ప్రభాస్ ఎలా ఉంటాడు, ఎలాంటి నేపథ్యంలో సినిమా ఉంటుంది అనేది ఆసక్తి అందరిలోనూ ఉంది. ఇప్పటికే సినిమా గురించి పలు పుకార్లు షికార్లు చేస్తున్నాయి. తాజాగా మరో రెండు ఆసక్తికర అప్డేట్స్ ప్రచారం జరుగుతున్నాయి. సినిమాలో ప్రభాస్ను రెండు విభిన్నమైన పాత్రల్లో చూపించబోతున్నారట. ఇక ఒక పాత్ర మరీ వైల్డ్ ఎలిమెంట్స్తో కూడి ఉంటుందని, ఒక పాత్ర సాఫ్ట్గానే ఉంటుందని ప్రచారం జరుగుతోంది. ఇక మరో ఆసక్తికర విషయం ఏంటంటే ఈ సినిమా మాఫియా నేపథ్యంలో సాగుతుందట. కథలో ప్రభాస్ పాత్ర గతంలో ఎప్పుడు చూడనటువంటి మాఫియా డాన్గా కనిపించబోతున్నట్లు టాక్ వినిపిస్తోంది. sandeep reddy vanga సినిమా అనగానే వైల్డ్ ఎలిమెంట్స్ ఇంకా రొమాన్స్ ఎక్కువ అనే విషయాలు గుర్తుకు వస్తాయి. స్పిరిట్ సినిమాలోనూ ప్రభాస్ ఫ్యాన్స్ని సర్ప్రైజ్ చేసే విధంగా వైల్డ్ యాక్షన్ సన్నివేశాలు ఇంకా రొమాంటిక్ సన్నివేశాలు ఉండబోతున్నాయని అంటూ ఇప్పటికే ప్రభాస్ సన్నిహితులు చెబుతున్నారు. sandeep reddy vanga గతంలో ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ స్పిరిట్ సినిమా తనకు చాలా స్పెషల్, తప్పకుండా ప్రభాస్ ఫ్యాన్స్తో పాటు ప్రతి ఒక్కరు కూడా మెచ్చే విధంగా తీయాలని భావిస్తున్నట్లు చెప్పుకొచ్చారు. అన్నీ అనుకున్నట్లు జరిగితే స్పిరిట్ సినిమా షూటింగ్ 2025లో ప్రారంభమయ్యే అవకాశాలు ఉన్నాయి. సినిమాను ఏడాదిలో పూర్తి చేసి 2026లోనే సినిమాను విడుదల చేయాలని దర్శకుడు సందీప్ వంగ భావిస్తున్నాడు. ప్రస్తుతం ప్రభాస్ ఉన్న బిజీ షెడ్యూల్ నేపథ్యంలో స్పిరిట్కు ఎప్పటికి డేట్లు ఇస్తాడు అనేది తెలియాల్సి ఉంది. త్వరలోనే ప్రభాస్ రాజాసాబ్ విడుదలపై స్పష్టత వచ్చే అవకాశం ఉంది. అంతేకాకుండా సలార్ 2 ఇంకా కల్కి 2 సినిమాల షూటింగ్ విషయంలోనూ స్పష్టత రానుంది. ఇక హను రాఘవపూడి దర్శకత్వంలో ప్రభాస్ చేస్తున్న ఫౌజీ సినిమా విడుదల కూడా 2025లో ఉండే అవకాశాలు ఉన్నాయని ప్రచారం జరుగుతోంది.